పులివెందులలో ఓట్ల గల్లంతు, ఎక్కడ చూసినా కొత్త వ్యక్తులే. అసలు పులివెందులలో ఏం జరుగుతుంది? నిజమైన ఓటర్లు ఓటు వేయగలుగుతున్నారా? లేకుంటే బయటి వ్యక్తులు ప్రవేశించారా? ఇప్పుడు ఇదే చర్చ. అయితే ఓ గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు ఓటు వేసేందుకు వెళ్లారు. అయితే మీ ఓటు లేదంటూ చెప్పి తిప్పి పంపారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామంలో 100 మంది కొత్తవారు కనిపించారని చెప్పుకొచ్చారు. అయితే ఈ విషయంలో ప్రధాన పార్టీలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నాయి. అధికార బలంతో తెలుగుదేశం పార్టీ ఇటువంటి చర్యలకు దిగుతోందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. Pulivendula నియోజకవర్గంలో Pulivendula అనేది చిన్న మండలం. దాదాపు 10,600 ఓట్లు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ జెడ్పీటీసీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. చనిపోయిన జెడ్పీటీసీ కుమారుణ్ణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగంలోకి దించింది. అనుకోని అవకాశంగా భావించిన Telugu Desam party TDP incharge BTech Ravi సతీమణితో పోటీ చేయించింది. దీంతో పోరు ప్రతిష్టాత్మకంగా మారింది. దాదాపు 11 మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇండిపెండెంట్లు భారీగా పోటీ చేశారు. అయితే భారీగా ప్రలోభాల పర్వం నడిచినట్లు ప్రచారం జరుగుతోంది. ఓటుకు 10,000 రూపాయల చొప్పున పంపకాలు చేసినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మక నియోజకవర్గాల్లో Pulivendula ఒకటి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో అధికార పక్షం పట్టు బిగించింది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. 1500 మంది పోలీసులను నియమించారు. ప్రతి గ్రామంలో గతంలో ఎన్నడూ చూడలేని వ్యక్తులు ప్రవేశించారని, ఓట్ల కోసం బారులు తీరారని ఆయా గ్రామస్తులు చెబుతున్నారు. భారీగా దొంగ ఓట్లు నమోదయ్యాయని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఓటు వేసేందుకు వెళ్తున్న వారిని వెనక్కు పంపారని, అటువంటి వారంతా తిరుగుముఖం పట్టి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా కొత్త వ్యక్తుల విషయంలో పరస్పరం ప్రధాన పార్టీలు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నాయి. మరి అందులో నిజం ఎంత ఉందో వారికే తెలియాలి.